గత నలభై రోజుల నుంచి జరుగుతున్న దారుణాలకి, హత్యాకాండలకి ఏదైతే సామాన్య ప్రజలు కానివ్వండి, వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, భయం భ్రాంతులకు గురై గురయ్యారనే చెప్పుకోవచ్చు. మామూలు కాదు. నిన్న వినుకొండలో జరిగిన సంఘటన చూస్తే దారుణాతి దారుణం. వైసీపీ కార్యకర్త ఆ రషీద్ని అతి దారుణంగా దారుణమతి దారుణంగా చంపాడు నరి రోడ్డు మీద. అలాంటి సంఘటనలు చూసిన తర్వాత వైసీపీ కార్యకర్తలు ఒక భయాందోళనకు గురైందనే చెప్పుకోవచ్చు. వైసీపీ కార్యకర్తలు సామాన్య ప్రజలైనా సరే ఆ సంఘటన చూసిన తర్వాత అసలు ఏంది ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, టీడీపీ సర్కార్ ఏం జరుగు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అనిత గారు కనీసం దీన్ని ప్రశ్నించిందే లేదు. ఇంత దారుణము, ఇంకా వైసీపీ కార్యకర్తలకి ఎన్ని ఆఘాతాలకు గురవ్వాలా అనే విధంగా భయపడ్డా. అయితే నిన్న ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ రషీద్ కుటుంబానికి ఓదార్పు యాత్రగా బయలుదేరిన గత తాడేపల్లి నుంచి పది గంటలకు బయలుదేరితే వినుకొండ వచ్చి వినుకొండ రావడానికి కనీసం సాయంత్రం నాలుగు గంటలు పడింది. ఏం జనం అసలు, మామూలు జనం కాదు అసలు. ఎక్కడ చూడు అడుగు అడుగున ఏదైతే గతంలో ఏదైతే సిద్ధం సభలు, గతంలో బస్సు యాత్రలు ఎలా జరి జరిగాయో ఆ స్థాయిలో జనాలు వచ్చారు. గతంలో అన్నారు జనాలు జనాలను పిలిచి తీసుకొచ్చుకున్నారు, జనాల్ని రప్పించారని. దీన్ని చూస్తే అర్థమవుతుంది అసలు, నాకు అర్థం కాదు. ఇప్పుడు జనాలు ఎవరు ఎవరు పిలిస్తే వచ్చారు? ఇదేం జగన్ ఏం సభ పెట్టలేదు కదా. ఒక దారుణం అంటే దారుణమైన సంఘటన జరిగితే ఏదైతే రషీద్ మృతి చెందాడో అతని ఇంటికి బయలుదేరిన బయలుదేరుతుంటే ఎంత దారి పొడుగు వినుకొండ వచ్చారు కరెక్ట్గా నాలుగు గంటలు పడింది. నా సాయంత్రం నాలుగైంది. ఉదయం పది గంటలకు బయలుదేరితే సాయంత్రం నాలుగైంది. ఆ నుంచి వినుకొండలో నుంచి వినుకొండలో నుంచి తన ఇంటి దగ్గరికి ఏదైతే రషీద్ ఇంటి దగ్గరికి రావడానికి గంటన్నర పడింది. మామూలు జనం కాదు, తండోప తండోలుగా జనం పడింది. మొత్తానికైతే ఈ సంఘటన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కార్యకర్తలను ఓదార్చిన సంఘటన జనాలను చూస్తే మళ్ళీ కార్యకర్తలకి ధైర్యం వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలన్నిటికీ సంచలనం అంటే సంచలన నిర్ణయమే తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ జరుగుతున్న సంఘటనలన్నీ ఏదైతే కేంద్రం ఢిల్లీలో ధర్నాకి దీక్షకి పూనుకున్నాడో, కేంద్ర మంత్రికి హోంశాఖకి రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలన్నీ చెప్పే విధంగా దీక్ష కొనసాగించాల సంచలన నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికైతే వైసీపీ కార్యకర్తలు సామాన్య ప్రజలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భరోసా కల్పించాడనే చెప్పుకోవచ్చు. వైసీపీ కార్యకర్తలు కొత్త ఉత్సాహాన్ని నింపాడనే చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే గత నెల రోజులు నలభై రోజుల నుంచి జరుగుతున్న సంఘటనలు దారుణాతి దారుణమైన సంఘటనలు. అయితే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వినుకొండలో జరిగిన సంఘటన మామూలుగా కాదు. జనాలు చూస్తే ఇదేంద్రా బాబు అసలు ద జనాలు మరో సిద్ధం సభ ఏమైనా పెట్టారా అనే విధంగా జనాలు వచ్చారనే చెప్పుకోవచ్చు. రషీద్ కుటుంబానికి భరోసా కల్పించి వాళ్ళ అండగా ఉంటామనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చారనే చెప్పుకోవచ్చు.